నేషనల్ హైవే 65 చిట్యాల మండలం వెలిమినేడు వద్ద నీ వాహనం వేగంగా వెళ్తుంది కానీ నీ జీవితం ఆగిపోతుంది అనే నినాదం ద్వారా యాక్సిడెంట్కి గురైన కారును చూపుతూ హోల్డింగ్ ఏర్పాటు చేసి వాహన చోదకులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. నేషనల్ హైవే 65 చిట్యాల మండలం వెల్మినేడు వద్ద నీ వాహనం వేగంగా వెళ్తుంది కానీ నీ జీవితం ఆగిపోతుంది అనే నినాదం ద్వారా యాక్సిడెంట్కి గురైన కారును చూపుతూ హోల్డింగ్ ఏర్పాటు చేసి వాహన చోదకులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కలిగి ఉండాలని వారన్నారు. వాహన చోదకులు అతివేగంతో ప్రయాణించడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, రాంగ్ రూట్లో ప్రయాణించడం, మద్యం తాగి వాహనాలు నడపడం లాంటి అనేక తప్పిదాల వల్ల నిత్యం అనేక ప్రమాదాలకు ఎంతోమంది గురై క్షతగాత్రులు మృత్యువాత పడుతున్నారని పేర్కొన్నారు. వాహన చోదకులు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ఇలాంటి హోల్డింగ్లు చూపడం వలన వేగ పరిమితి మించకుండా, సీట్ బెల్ట్, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకుండా ఉండుటకు అవగాహన కలిగి ఉంటారని, తద్వారా ప్రమాదాలను నివారించవచ్చునని అన్నారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ, రోడ్డుపైన ఉన్నటువంటి సూచికలను గమనిస్తూ సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవాలని సూచించారు. జిల్లా పోలీస్ శాఖ తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలు గుర్తించి సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రమాదాలు జరుగుటకు గల కారణాలు తెలుసుకుని వెంటనే తగు నియంత్రణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ DSP Sivaram Reddy, Chityal CI Nagaraju, Chityal SI Madhu, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.